Hello everyone, welcome to Uttam's Academy Turning Point. మరి మనం స్టాటిక్ జీకేలో భాగంగా కోడింగ్ క్లాసెస్ చేస్తున్నాం. మొత్తం మీకు వంద కోడింగ్ క్లాస్ ఇస్తాను అని చెప్పి మీకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం టాప్ హండ్రెడ్ కోడింగ్ క్లాసెస్లో భాగంగా zero three by hundred class చేయబోతున్నాం. అయితే దీంట్లో మనం ఏం చేయబోతున్నాం అంటే క్లాసికల్ Languages. నిన్న వీడియోలో మనం క్లాసికల్ డ్యాన్సెస్ చాలా సింపుల్గా చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకుండా ఉంటే ఒక్కసారి చూసి గుర్తుపెట్టుకోండి. మరి ఈ వీడియోలో మనం క్లాసికల్ Languages, క్లాసికల్ డ్యాన్సెస్ ఏ విధంగా ఉంటాయో క్లాసికల్ లాంగ్వేజ్ కూడా ఆ విధంగా ఉంటాయన్నమాట. మరి చూద్దాం. మరి మీకు ఒకవేళ మన కోర్స్ నచ్చినట్లయితే Uttam's Academy యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఒకవేళ ఆఫ్లైన్ కోచింగ్ కావాల్సి ఉంటే మాత్రం కడప టర్నింగ్ పాయింట్ కోచింగ్ సెంటర్కి మీరు రావచ్చు. హాస్టల్ ఫెసిలిటీ కూడా మనకు ఉంది. మీరు ఇక్కడ చూస్తే క్లాసికల్ Languages. మరి క్లాసికల్ లాంగ్వేజ్ యాజ్ యూజువల్గా మనం ఫస్ట్ ఒకసారి చూస్తాం. మొత్తం మనకు పదకొండు లాంగ్వేజెస్ ఉన్నాయి. ఈ పదకొండు లాంగ్వేజ్ ఎట్లా ఉందో చూద్దాం. తర్వాత మీకు ఫైనల్గా సింపుల్ కోడింగ్ విధానంలో ఎట్లా గుర్తుంచుకోవాలో క్లియర్గా చెప్తా. చూస్తే ఇక్కడ ఫస్ట్ వన్ తమిళ్ రెండు వేల నాలుగో సంవత్సరంలో రావడం జరిగింది. సాంస్క్రిట్కు రెండు వేల ఐదో సంవత్సరంలో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా రావడం జరిగింది. తెలుగు అండ్ కన్నడ రెండు కలుపుకొని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా రావడం జరిగింది. తర్వాత మలయాళంకు రెండు వేల పదమూడులో వచ్చింది. మరి ఒడియాకు రెండు వేల పద్నాలుగులో రావడం జరిగింది. అంటే మనకు up to two thousand fourteen వరకు మనకి ఇక ఆరు మాత్రమే క్లాసికల్ లాంగ్వేజ్గా ఉండడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు మరాఠీ, పాలీ, ప్రాకృత్, బెంగాలీ, అస్సామీస్ ఈ ఐదుంటికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికైతే మాత్రం ఓవరాల్గా మనకు మొత్తం పదకొండు లాంగ్వేజ్లకు క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఉంది. అసలు క్లాసికల్ లాంగ్వేజ్ హోదా అంటే ఏమి అంటే, క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వాలంటే ఆ యొక్క లాంగ్వేజ్ అనేది చాలా పురాతనమైనటువంటిది అయి ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, ఏ మిగతా లాంగ్వేజ్ మీద డిపెండ్ అయి ఉండకూడదు. దానికంటే ఒక ప్రత్యేకమైన లిపి ఉండాలి, ప్రత్యేక శైలి ఉండాలి. దాదాపుగా దానికి చరిత్ర పదహైదు వందల నుంచి రెండు వేల సంవత్సరాల చరిత్ర, ఘన చరిత్ర కలిగి ఉండాలి. అనేక మంది రచయితలు తమ యొక్క లాంగ్వేజ్లో రచనలు చేసి ఉండాలి, అవి ప్రాముఖ్యమైగా ఉండాలి. సో దీనివల్ల కూడా మనకు అనేకమైన బెనిఫిట్స్ మనకు ఉంటాయన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఫండ్ వస్తూ ఉంటుంది. ఏ యూనివర్సిటీకి వెళ్ళినా కూడా వీటి మీద సపరేట్గా ఈ యొక్క యూనివర్సిటీలో వీళ్ళకు కొన్ని సీట్లు ఉంటాయన్నమాట. మరి ప్రస్తుతానికి మాత్రం మనకు ప్రస్తుతానికి పదకొండు లాంగ్వేజెస్ అనేది ఈ యొక్క క్లాసికల్ లాంగ్వేజ్ హోదాలో ఉన్నాయి. ఇది బ్రీఫ్గా క్లాసికల్ లాంగ్వేజ్ కావాలంటే. మరి పూర్తి కలిసిన వాళ్ళు మనకు ఉత్తమ్ ఎస్ఐ యాప్లో లేదా మనకు జీకే బుక్లో ఫుల్ డీటెయిల్స్ మీకు ఉంటాయన్నమాట.
మరి ఒకసారి చూస్తే ఫైనల్గా మీకైతే ఒక క్లూ క్లూ ఇస్తాను, షార్ట్ కట్. అంటే నేను ఏ విధంగా అయితే మీరు ఇక క్లాసికల్ డ్యాన్సెస్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవడం జరిగిందో, ఇక క్లాసికల్ డ్యాన్సెస్ మాదిరిగానే ఇక క్లాసికల్ లాంగ్వేజెస్ కూడా మీకు ఇస్తాను. మరి గమనించండి, మన దేశంలోనే అత్యంత పురాతనమైన లాంగ్వేజ్ ఏది అంటే no doubt at all Tamil. So మన దేశంలోనే అత్యంత పురాతనమైనటువంటి language, so oldest language in India is Tamil. అందుకని ఇప్పటికి కూడా తమిళ వాళ్ళు తమ యొక్క లాంగ్వేజ్ అంటే పడి చస్తూ ఉంటారు ఎప్పుడు అక్కడ. ఎందుకంటే హిందీ వ్యతిరేక ఉద్యమం కూడా స్టార్ట్ అయింది కూడా అక్కడే. హిందీ వ్యతిరేక ఉద్యమం స్టార్ట్ అయింది కూడా తమిళనాడులోనే. ఇటీవల కూడా మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ ఎలక్షన్స్ దగ్గర వచ్చినాయంటే హిందీకి తమిళనాడు రాజకీయాలకు ఫైట్ చేస్తూనే ఫైట్ చేస్తూనే ఉంటారు. హిందీ అసలు లాంగ్వేజ్ కాదు, హిందీ మా మీద రుద్దుతారు బలవంతంగా, త్రిభాష విధానం మాకు వద్దు అని అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. కాబట్టి అంటే oldest language in India is, గుర్తుపెట్టుకు మిత్రమా, తమిళం. అది కూడా ద్రవిడియన్ లాంగ్వేజ్. సో తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ ఈ నాలుగింటిని మనం ఏమంటామంటే ద్రవిడియన్ లాంగ్వేజెస్ అంటాం. మనందరం కూడా ద్రవిడులం. సో దక్షిణ భారతదేశంలో ఉండే వారందరూ కూడా ద్రవిడులు కాబట్టి వీళ్ళకు లాంగ్వేజ్ ఉన్న మనం ద్రవిడియన్ లాంగ్వేజ్ అంటాం. అందులో మొట్టమొదటిది అంటే తమిళ్. ఆ తర్వాత వచ్చిందే సాంస్క్రిట్ లాంగ్వేజ్. సాంస్క్రిట్కు రెండు వేల ఐదో సంవత్సరంలో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. మనం చూస్తూ ఉంటాం ఇటీవల కాలంలో పార్లమెంట్ సమావేశాలు కూడా వాళ్ళు చెప్పే మీటింగ్స్లో హైలైట్స్ కూడా సాంస్క్రిట్లో భాష రాయాలని చెప్తే తమిళం వాళ్ళు వ్యతిరేకించారనమాట. ఎందుకు? సాంస్క్రిట్ మాట్లాడే చాలా తక్కువ ఉన్నారు, మరి సాంస్క్రిట్ తక్కువ మాట్లాడే ఉంటే ఎందుకు మీరు దానికి వేలు వేలు కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు, వందల కోట్లు ఖర్చు పెడుతుంటారు, తప్పు కదా అని వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కామన్ రాజకీయాల పరంగా. ఆ తర్వాత తెలుగు, కన్నడ కూడా రాకూడదు అనేసి తమిళనాడు వాళ్ళు చాలా కాలం ట్రై చేశారనమాట. ఎందుకంటే ఒకవేళ తమిళంతో పాటుగా తెలుగు, కన్నడకు ఈ యొక్క లాంగ్వేజ్ హోదా ఇస్తే మాకు ఎక్కడ ఫండింగ్ తగ్గుతుందో అనే భయంతో వాళ్ళు చాలా రోజుల పాటు వ్యతిరేకించారన్నమాట. యాక్చువల్గా తెలుగు, కన్నడకు మీరు ఇప్పుడే ఇవ్వద్దు మాదనేసి. అయినప్పటికీ రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం తెలుగు మరియు కన్నడ లాంగ్వేజ్లో కూడా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. అంటే so up to two thousand eight వరకు మనకు నాలుగు, మీరు గమనించండి దీంట్లో తమిళ్ మంద సౌత్ ఇండియన్ లాంగ్వేజే, తెలుగు సౌత్ ఇండియన్ లాంగ్వేజే, కన్నడ కూడా సౌత్ ఇండియన్ లాంగ్వేజే. మరి సాంస్క్రిట్ అంటే మన పురాణాల్లో ఎన్ని కూడా మన సంస్కృతం అనేది ఉందన్నమాట. తర్వాత రెండు వేల పదమూడు సంవత్సరంలో మలయాళం కూడా వేయడం జరిగింది. ఈ దెబ్బతో మొత్తం సౌత్ ఇండియాలో ఉండే లాంగ్వేజ్ అన్నింటికి కూడా క్లాసికల్ హోదా దక్కింది. సో గుర్తుపెట్టుకోండి, సౌత్ ఇండియాలో మనకు మొత్తం ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. తెలుగు మాట్లాడే రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
తమిళనాడు, కర్ణాటక, మలయాళం ఈ ఐదు రాష్ట్రాలు మనం మనం ఏమంటే సౌత్ ఇండియన్ స్టేట్స్ అంటాం. ఈ యొక్క సౌత్ ఇండియన్ స్టేట్స్ ఉండే లాంగ్వేజ్ అన్నిటికీ కూడా రెండు వేల పదమూడు సంవత్సరం వరకు మనకు క్లాసికల్ లాంగ్వేజ్ హోదా అయితే రావడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయరే మనకు ఒడియా అంటే ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నటువంటి రాష్ట్రం అంటే ఒడియా కూడా మనకు క్లాసికల్ లాంగ్వేజ్ హోదా రావడం జరిగింది. అంటే మొత్తం ఆరు మాత్రం ఉండేది. అంటే up to two thousand fourteen ముందు వరకు కూడా మనకు కేవలం ఆరు లాంగ్వేజెస్, ఆరు భాషలు మాత్రమే ఇక క్లాసికల్ హోదా కలిగి ఉన్నాయి. అవి తమిళ్, తర్వాత సాంస్క్రిట్, తెలుగు, కన్నడ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో, రెండు వేల పదమూడు సంవత్సరం మలయాళం, రెండు వేల పద్నాలుగులో వచ్చేసి ఒడియా. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏకంగా కేంద్ర ప్రభుత్వం ఐదు లాంగ్వేజ్లకు క్లాసికల్ హోదా కల్పించింది. అందులో మరాఠీ ట్వంటీ ట్వంటీ ఫోర్, అక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ ఫోర్లో. సో మరాఠీని కూడా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా వేయడం జరిగింది. పాలీ లాంగ్వేజ్, అదే మాదిరిగా ప్రాకృత లాంగ్వేజ్. జనరల్గా ఇక పాలీ లాంగ్వేజ్ అంతా కూడా బుద్ధుని యొక్క రచనలన్నీ కూడా, సో బుద్ధుని యొక్క స్పీచెస్ అన్నీ కూడా ఏ లాంగ్వేజ్లో ఉంటాయంటే పాలీలో ఉంటాయి, రచనలన్నీ కూడా పాలీలో ఉంటాయి. సో ప్రాకృత అనేది ముఖ్యంగా జైనిజంలోనే ఉంటుంది, మరియు బుద్ధిజంలో కూడా ఇక ప్రాకృతి కూడా ఉంటుందన్నమాట. అంటే కంప్లీట్గా పాలీ అయితే బుద్ధుని యొక్క ఉపదేశాలు అనేవి బుద్ధి యొక్క రచనలు అన్నీ కూడా పాలీ లాంగ్వేజ్లో ఉంటాయి. మరి ప్రాకృతి ముఖ్యంగా ఎక్కువ జైనిజం ఉంటుంది, దాంతోడుగా బౌద్ధిజం కూడా దీంతో లింక్ లింక్ అయి ఉంటుంది. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ లాంగ్వేజ్ అయినటువంటి బెంగాలీ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో, ఎందుకంటే ఇక బెంగాలీ లాంగ్వేజ్ అనేది బెంగాల్తో పాటుగా బంగ్లాదేశ్లో కూడా ఇది ఈ యొక్క లాంగ్వేజ్ డామినేట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనకు ఉండేది అస్సామీస్. అస్సామీస్ అంటే అస్సాం వాళ్ళు. అంటే ఈ యొక్క ఐదు లాంగ్వేజ్లకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం ఇదన్నీ మనకి ఇప్పుడు లెవెన్. సో ఇప్పుడు అడగచ్చు అనమాట, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ లేకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి భారతదేశంలో ఎన్ని క్లాసికల్ లాంగ్వేజ్ ఉన్నాయి అంటే పదకొండు ఉన్నాయి. సార్ మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సార్ ఎన్ని లాంగ్వేజ్లు? చాలా సింపుల్ మిత్రమా. సో గమనించండి, మొట్టమొదటగా ఐదు ఉన్నాయి. ఎన్ని? ఐదు. ఇక ఐదు తర్వాత ఒడియా ఆరు. ఈ ఆరింటిలో ఓకే ఈ ఆరింటిలో నాలుగు వచ్చేసి మనకు సౌత్ ఇండియన్లే, సౌత్ ఇండియన్ లాంగ్వేజెసే. ఒకటి తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ. సంస్కృతం అనేది మన పురాణ భాషలో మంత్రాలు అన్నీ కూడా మనకు సంస్కృతంలోనే ఉంటాయి, అది మనకు యూనివర్సల్ అని చెప్పొచ్చు మనం దాన్ని. తర్వాత ఆంధ్రప్రదేశ్ పైన ఉండేది ఒడియా, ఇది గుర్తుండిపోతాయి కదా. నాలుగు ప్లస్ ఒకటి సాంస్క్రిట్ ప్లస్ ఒకటి ఒడియా. నెక్స్ట్ ఇది మీకు కన్ఫ్యూజ్ వస్తుంది అనమాట, మరాఠీ, పాలీ, ప్రాకృతి, బెంగాలీ, అస్సామీస్. ఇది ఏది కన్ఫ్యూజ్ అని లేకోకుండా మీకు చెప్తా చూడండి. ఇక్కడ ఎంపీపీ అని గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఎంపీపీ. ఓకే, ఏమిది మిత్రమా? ఎంపీపీ బిఏ, ఎంపీపీబిఏ గుర్తుపెట్టుకోండి. ఎంపీపీ అంటే ఏమి? మండల ప్రజా పరిషత్తు, మండల ప్రజా పరిషత్తు. ఎం అంటే మరాఠీ, గుర్తుపెట్టుకోండి. ఒక రాష్ట్రం ప్రాచీన హోదా అంటే చాలా ఓల్డ్ లాంగ్వేజ్ ఉండాలంటే మరి మరాఠీ, మరాఠాలు చాలా గొప్ప గరు గంభీరవంతులు. శివాజీ మరాఠీ కింగ్. మరి రాజులకు, మిగతా పాశ్చాత్య రాజులకు చుక్కలు చూపించినటువంటి గొప్ప మహానుభావుడు అంటే శివాజీ. అయితే శివాజీ గారు ఏ రాష్ట్రం చెందిన వ్యక్తి? మరాఠీ కాబట్టి మరాఠా కాబట్టి మరాఠా. పాలీ ప్రాకృత్, పాలీ మరి ప్రాకృత్ అంటే మనకు బౌద్ధిజం, జైనిజం చాలా చాలా ఫేమస్ అయినాయి కాబట్టి పాలీ ప్రాకృత్, ఇన్ని గుర్తుపెట్టుకోండి. మండల ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్తులో మండల ప్రజా పరిషత్తులో మనకు ఉండేది ఫస్ట్ ముగ్గురు మరాఠీ, పాలీ, ప్రాకృత్. మరి మండల ప్రజా పరిషత్తు అధ్యక్షుడు ఏం చదివినాడంట? బిఏ చదివినాడు. ఏం చదివినాడు? బిఏ చదివినాడు. బిఏ చదివినాడు. ఎక్కడ చదివినాడు? రాష్ట్రాలలో చదివినాడు. రాష్ట్రాలలో చదివినాడు. ఏ రాష్ట్రంలో చదివినాడు? బెంగాలీ రాష్ట్రంలోను అస్సాం రాష్ట్రంలో చదివినాడు. ఎంపీపీ బిఏ గుర్తుపెట్టుకోండి. ఇది ఎట్లా గుర్తుండిపోతాయి? ఎందుకంటే నాలుగు సౌత్ ఇండియన్ స్టేట్స్ లాంగ్వేజ్లు, ఒక సంస్కృతము, ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నటువంటి ఒడిస్సా, ఒడిస్సీ. ఓకే, తర్వాత మరి ఇక్కడేమంటే ఎంపీపీ బిఏ గుర్తుపెట్టుకోండి. ఎంపీపీ అంటే మరాఠా కింగ్, తర్వాత పాలీ బౌద్ధిజం, ప్రాకృత బౌద్ధ జైనిజం. మరి బిఏ, బిఏ అంటే బెంగాల్. ఎందుకు బెంగాల్ ఇంపార్టెంట్ అంటే బెంగాలును, బెంగాల్ లాంగ్వేజ్ను వెస్ట్ బెంగాల్తో పాటుగా బంగ్లాదేశ్లో కూడా చాలా మంది దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. దానికోసం ఉద్యమమే జరిగింది బంగ్లాదేశ్లో. ఆ ఉద్యమం జరిగితే అందుకే మనకు మదర్ లాంగ్వేజ్ డే కూడా మనకు యూఎన్ కూడా ప్రకటించిందనమాట. అటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటిది బెంగాలీ, తర్వాత అస్సాం. సో అస్సాం అంటే తెలంగాణ అస్సాంలో అక్కడ బెంగాలీ, అస్సాంలో టీ ఆకులు కానీ, తర్వాత డ్యాన్సులు కానీ, జానపద సాంగ్స్ కానీ, జానపద గేయాలు అయితేనేమి, సో అన్నీ కూడా ఫేమస్ కాబట్టి అస్సాం. Okay, M P P Marathi, Pali, Prakrit, Bengali, Assamese. So that's all this classical language మిత్రమా. సో ఖచ్చితంగా మీకు లైక్, మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కాకుండా మీకు ఏమన్నా ఇంకా మంచిగా అనిపిస్తే కింద కమెంట్ చేయండి. So thank you, thank you.